Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN ASEEL FARM। जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరుకి గూడూరుకి మధ్యలో అనేటున్నాం. విలేజ్ పేరు చెప్పటం లేదు. సో ఇక్కడ మనకి ఈరోజు ఒక 10 పుంజులు దాకా ఉన్నాయి. పుంజులు పెట్టలు ఉన్నాయి. పెట్టలు ఆల్రెడీ బుకింగ్ అయినట్టే లెక్క, నీకు అన్నీ చూపిస్తాను నేను మీకు. సో పెట్టలు పుంజులు కూడా. సో ఇక్కడ ఈరోజు ఒరిస్సాకు ఒకటి పార్సల్ వెళ్తుంది. ఇప్పుడు 11 గంటలకి ట్రైన్ అక్కడ ఇవ్వాలా, అందుకనేసి త్వరగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. సో కొన్ని పుంజులు ఉన్నాయి, చూపిస్తాను. ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా కానీ ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉందండి. బస్సు ట్రైన్ ట్రాన్స్పోర్ట్ ఉంటే అక్కడికి పంపిస్తాం. మనకు కడప వైపు ఉంది, అనంతపురం వైపు ఉంది, అలాగే ఇటు రాజమండ్రి వైపు, శ్రీకాకుళం దాకా, పార్వతీపురం, ఒరిస్సాకి వెళ్తుంది ఈరోజు. ఇలాగ ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఎక్కడికైనా పంపిస్తాం. కొన్ని పుంజులు ఉన్నాయి, త్వరగా వీడియో కంప్లీట్ చేద్దాం. సో ఈ పుంజు వచ్చేటప్పటికి మనకు ఎర్ర అబ్రాస్ కింద కూడా వస్తుంది, మహిళా నెమిలి కింద కూడా వస్తుంది. రెండు అబ్రాసే అనుకోవాలా, ఇది ఎర్ర అబ్రాస్. సో పుంజు 24 ఎత్తు అనేది ఉంది. ఇది 4 కేజీల దగ్గర దగ్గర బరువు అనేది ఉంది. సో బాగుంది పుంజు వచ్చేటప్పటికి, మంచి స్పీడ్లో ఉంది. సో వయసు వచ్చేసి ఒక 13 నెలలు అలా ఉంటుంది అనమాట. 13 నెలలు ఉంటుంది. ఈ రోజు వీడియోలో ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నా, బేరం అనేది లేకుండా ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నాం అనమాట. ఈ రోజు వరకు ధరలు కూడా కొద్దిగా కిందకే ఉన్నాయి ఈరోజు మొత్తము. సో నెక్స్ట్ మళ్ళీ ఫామ్లో బుధవారం రోజు మేము చెప్పాం కదా, మనం ప్రతిసారి ఒక 10 పుంజులు కొంటే 7 పుంజులు ఫామ్లో నుంచి వస్తాయి, 3 పుంజులు సంతలో నుంచి వస్తాయి అనేసి. ఇవి ఆల్మోస్ట్ ఇక్కడ ఉండేటివన్నీ ఫామ్లో నుంచి తెచ్చినటివి, 2 మాత్రమే సంతలో నుంచి తెచ్చాం. మళ్ళీ బుధవారం రోజు ఇంకొక 6 పుంజులు వస్తున్నాయి అనమాట. సో అది మళ్ళీ వీడియో పెడతాను. సో ప్రస్తుతానికి వచ్చేసి ఇది ఈ కనిపించే అబ్రాస్ వచ్చేసి ధర వచ్చేసి 5500 అనేది చెప్పి 5000కి ఫైనల్ ప్రైస్ అండి. ఇది ఫైనల్ ప్రైస్, ఇంకా బేరాలు ఏం లేవు. బేరాలు ఉండేవాళ్ళు కాల్ చేయబాకండి. సో ఎర్ర అబ్రాస్లోకి వస్తుంది, 24 ఎత్తు ఉంటుంది, 13 నెలల వయసు ఉంటుంది, 4 కేజీల దాకా బరువు ఉంటుంది. 5500 ఆస్కింగ్ ప్రైస్, 5000 అనేది ఫైనల్ ప్రైస్. ఈ వీడియో వరకు ఫైనల్ ప్రైస్లు అండి. సో ఇది వచ్చేసి పొడకోడి అండి, నల్లబొట్ల సేతు అనొచ్చు. చాలా స్పీడ్ ఉంది, దీన్ని నిలబెట్టడమే కష్టంగా ఉందన్నమాట. సో ఒక 23 ఎత్తు ఉంటుంది, ఒక 3 కేజీలు అలా బరువు ఉంటుంది. చాలా అంటే చాలా స్పీడ్ ఉంది. పొడుగు తోక చూడొచ్చు మీరు, పొడుగు తోక ఇది స్పీడ్ విషయంలో. సో ఎత్తు వచ్చేసి ఒక 23 ఉంటుంది, వయసు వచ్చేసి ఒక 15 నెలలు 16 నెలలు ఉంటుంది. దానికి పుంజుగా ఎదురుగా పెట్టి నిలబెట్టాల్సి వస్తుంది, అంత స్పీడ్ ఉంది ఇది. సో దీని ధర వచ్చేటప్పటికి ఫైనల్గా 5000 అనేసి చెప్పేస్తున్నాం. ఇది 4.5 వెయ్యికి ఇచ్చేస్తాం. స్పీడ్ విషయంలో చాలా ఎక్సలెంట్గా ఉంది. ధరలు తక్కువ కావాలంటే అలాంటి వాళ్ళ కోసంగా ఈరోజు ఇలాంటివి తెచ్చిన అనమాట. నల్లబొట్ల సేతువ, 15 నెలల వయసు, 23 ఎత్తు, 3 కేజీలు 3.5 కేజీలు బరువు ఉంటుంది, 3 కేజీలు ఉంటుంది. 5000 అనేసి చెప్పేసి 4.5 వెయ్యికి అనేది ఫైనల్గా ఇస్తున్నాం. ధరల ప్రకారంగా ఈరోజు అన్ని రీజన్గానే ఇస్తున్నాం. ఫైట్ స్పీడ్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా స్పీడ్ ఉంది ఇది.
సో ఇక్కడ కనిపించేది సేత్వా. ఇది కూడా లైట్ వెయిట్లో ఉంది. ఈ రోజు పుంజులన్నీ ఇలాగే ఉంటాయి. ఒక 3 kgs దాకా వెయిట్ ఉంది. స్పీడ్ ఇది కూడా చాలా బాగుంది. స్పీడ్ ఏజ్ వచ్చేటప్పటికి ఒక 12 నెలలు, 11 నెలలు, 12 నెలలు ఉంటుంది అనుకోండి, 12 నెలలు దాకా ఉంటుంది. సేతువ చాలా బాగుంది, స్పీడ్ చాలా బాగుంది పుంజు వచ్చేసి. సో ఎత్తు 23 ఉంటుంది, బరువు వచ్చేసి ఒక 3-3.5 కేజీలు ఉంటుంది. దీని ధర కూడా వచ్చేసి ఒక 5,000 చెప్పి 4,500కి ఫైనల్ ప్రైజ్లు. ఈ బేరం చేయాలనుకునే వాళ్ళు దయచేసి కాల్ చేయబాకండి. ఈ రోజు పరిస్థితి అలా ఉందన్నమాట. సో ఇది ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఎక్కడికైనా పంపిస్తామండి, ఏమి ఇబ్బంది లేదు. సో ఇది కూడా మనకు అబ్రాస్ కిందకే వస్తుందండి పుంజు వచ్చేటప్పటికి. ఇది ఇంతకుముందు మీరు చూసిన అబ్రాస్ ఒకటి, ఇది ఒకటి ఎర్ర రంగు అబ్రాస్లోకి వస్తుంది. ఇది కూడా ఒక 13 నెలలు అట్టా వయసు ఉంటుంది. ఒక 23 ఎత్తు అనేది ఉంటుంది, 23, 24 ఉంటుంది. ఒక 3 కేజీల బరువు ఉంటుంది ఇది. సో ఇందాక నేను ఒక ఒరిస్సాకు ఒక పార్సల్ చేస్తున్నాం అనేసి ఒక వీడియో చూపించాను, దాంట్లో బుక్ చేసుకునింది ఈ పుంజును అన్నమాట. సో నేను కూడా దగ్గరకు వెళ్ళి చూసిన తర్వాత ఇదయ్యాను. సో 3 కేజీల బరువు ఉంటుంది, 23, 24 ఎత్తు ఉంటుంది, 13 నెలల వయసు అనేది ఉంది దీనికి. దీని బేరం కూడా వచ్చేసి మనకు ఫైనల్గా 5,000 అని చెప్పి 4,500కి ఫైనల్ ప్రైస్ ఇస్తున్నాం. సో ఇది కూడా మంచి స్పీడ్ ఉంది. మనుషుల్ని చుట్టుపక్కల ఎక్కువ మనుషులు ఉంటే కొద్దిగా ఇది ఉందన్నమాట. స్పీడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనం ఫామ్లోకి వెళ్ళి చూసి తెచ్చినట్టు అన్నమాట ఇవన్నీ కూడా. సో రంగు బాగుంది, ఎత్తు బాగుంది, అన్నీ చాలా బాగుంది ఇది వచ్చేటప్పటికి. సో 5,000 ఆస్కింగ్ ప్రైస్, 4,500 అనేది ఫైనల్ ప్రైస్. దయచేసి బార్గింగ్ చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియోలో వరకు మాత్రం చేయబాకండి. సో ఫైనల్ ప్రైస్ కింద 4,500 అనేది ఫైనల్ ప్రైస్. ఇది పెట్టలు ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. సో ఇది వచ్చేసి కక్కిర అండి. కక్కిర వచ్చేసి 24 దాకా ఎత్తు ఉంటుంది, ఒక 3.5 పైన బరువు ఉంటుంది. ఇది లావు కాళ్ళు, చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఒక 13 నెలలుగా వయసు ఉంటుంది, సరిగ్గా నిలబడటం లేదు. ఇది కూడా ఏంటంటే స్పీడ్ అయితే చాలా బాగుంది. 24 ఎత్తు ఉంటుంది, 4, 3.5 నుంచి బరువు ఉంటుంది, ఒక 13 నెలల వయసు. దీని బేరం కూడా వచ్చేటప్పటికి ఏంటంటే ఇది మనకు 4,500 చెప్పి 4,000కే ఫైనల్గా ఇస్తున్నాం అనమాట. సో రీజన్ ఏంటంటే మన వాళ్ళకు లాస్ట్ 3 వీడియోలు కొద్దిగా స్పీడ్ని బట్టి వీడియోస్ అనేటివి పెట్టును. ఈ రోజు ఏంటంటే స్పీడ్ పెట్టడానికి టైం లేదు, అలాగే పుంజులు కూడా కొద్దిగా తక్కువ ధరకు కావాలంటే అందుకోసం అనేసి ఇవి తీసుకుని వచ్చున్నాం. సో 4,500 అని ఆస్కింగ్ ప్రైస్, 4,000కి ఫైనల్ ప్రైస్ కిందకి ఇచ్చేస్తాం. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్, నెల్లూరుకి గూడూరుకి మధ్యలో అనేది విలేజ్ ఉంది. మీరు దగ్గరకు వస్తే పుంజులు కావాలంటే చూసుకోవచ్చు. లాస్ట్ వీక్ వచ్చేసి 13 పుంజులు తెస్తే 10 పుంజులు ఇంటి దగ్గరికే వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు. లోకల్ market మీద ఎక్కువ ఫోకస్ జరుగుతుంది. పగళ్ళ రిస్కా. సో ఇది వచ్చేసి మన ఓన్ బ్రీడ్ కింద చెప్పుకోవాలండి. మన దగ్గర పుట్టి పెరిగిన పిల్ల ఇది, పిల్ల పుంజు కాదు. సో ఇది చాలా అగ్రెసివ్గా ఉంది. దీని వయసు వచ్చేసి 9 నెలలు 10 నెలలు అట్టే ఉంటుంది, అంతకుమించి ఎక్కువ వయసు లేదు దీనికి. మన దగ్గరే పుట్టి పెరిగిన పిల్ల ఇది, మన బ్రీడ్లోనే డెవలప్ అయిందని చెప్పుకోవాలి. మన దగ్గర తెల్ల పుంజు Majahar భాయ్ మనకు గిఫ్ట్ కింద ఇచ్చాడని చెప్పాం కదా, ఆ పుంజుకు పడిన పిల్ల ఇది. సో చాలా బాగుంది. 24 దాకా ఎత్తు ఉంటుంది, ఒక 3 కేజీలు 3.5 కేజీల దాకా బరువు అనేది ఉంటుంది. అగ్రెసివ్గా ఉంది, అన్ని సైగలు ఉన్నాయి. అదే మన పెట్టలు వేరే, పుంజు మంది, అలా మిక్స్ తోటి వచ్చిందనమాట. ఇది మన బ్రీడింగ్ ఫామ్లో ఉన్న మన పిల్ల ఇది. దీని ప్రైస్ వచ్చేసి 4,500 ఫైనల్ ప్రైస్ అండి. 4,500 అనేది ఫైనల్.
మన ఓన్ బ్రీడ్ కాబట్టి మనం అంత గ్యారంటీగా చెప్పగలం. 9-10 నెలల పిల్ల అది. 3.5 కేజీలు 3 కేజీలు బరువు ఉంటుంది. 24 దాకా ఎత్తు అనేది ఉంది ఇది. సో చాలా అంటే చాలా బాగుంది. పెట్ట వేరేది, పుంజు మనది Majahar బై మనకి ఇచ్చామని చెప్పాను కదా, ఆ పుంజుకు పడిన పుంజు ఇది వచ్చేటప్పటికి. సో పెట్ట కూడా అదే ఇందాక ఒక పెట్ట మీరు చూస్తారు తర్వాత వీడియోలో, మన ఓన్ బ్రీడ్ అని చెప్పింది, అది కూడా దానికి పడిందే. సో మన ఓన్ బ్రీడింగ్ వచ్చేటప్పటికి ఇలా డెవలప్ చేస్తున్నాం అనమాట. సో ఇది 4500 అనేది ఫైనల్ ప్రైస్ అండి, ఇంకా బేరం ఏం లేదు ఇక్కడికి వచ్చేటప్పటికి. సో ఇలాంటి పెట్టలు మొత్తం ఒక 6 పెట్టలు, 7 ఉన్నాయి. 7ట్లో ఒకటి వెళ్ళిపోయింది, 2 వెళ్ళిపోయినాయి, ఇంకా 5 పెట్టలు ఉన్నాయి. ఇవి కూడా 99% బుక్ అయిపోయినట్టే లెక్క.
పెట్టలు ఏంటంటే మన ఫామ్లో వరకు యూట్యూబ్లో పెట్టాము, అది పర్సనల్గానే వాట్సాప్ ద్వారానే వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ వీడియో ఆఫ్ చేసి ఆయనకు ఫోన్ చేస్తే వెళ్ళిపోతాయి అనేసి అనుకుంటున్నాను.
సో ఈ వీడియో చూసి మీరు కాల్ చేస్తారు, మీ నెంబర్స్ అన్ని నోట్ చేసుకుని పెట్టుకుంటాం.
మీరు ఒకసారి కాల్ చేయండి, చెప్తాను. ఫైనల్ ప్రైజ్లు అండి. దీని ఫైనల్ ప్రైస్ కిందకు వచ్చేటప్పటికి ఇది 3000 రూపాయలు అనేది ఫైనల్.
అక్కడికి పెట్టలు రాగానే మీ వాట్సాప్ పంపిస్తాం.
ఇది నో బార్గింగ్ అనేది 3000 మీద ఫైనల్ ఇది ఈ పెట్ట వచ్చేటప్పటికి.
అది ఆ పెట్టలు ఆటోమేటిక్గా అమ్ముడుపోతూ ఉంటాయి అన్నమాట. దీంట్లో పెట్టాల్సిన అవసరం లేదు ఇది.
సో ఇలాంటివి ఇంకొక 5 ఉన్నాయి, చూపిస్తాను నేను ఒక్కొక్కటిగా. ఒకటి పార్సల్ అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు తీసుకుని పోవాలా. ఇంకొకటి అబ్బాయి వస్తున్నాడు, ఇక్కడ తీసుకుని పోతాడు ఇంటికాడికి వచ్చేసి. ఇంకా 5 ఉన్నాయి, చూపిస్తాను ఒక్కొక్కటిగా. సో ఇది వచ్చేసి రసంగి పెట్ట కిందకు వస్తుందండి. 16 సైజు ఉంటుంది, చాలా బాగుంది. సో నిన్న ఇంటికి రాగానే సేమ్ కలర్లో ఇంకొకటి ఉండింది ఇక్కడ. ఆ రెండు కొద్దిగా ఇది చేసి ఒక కన్ను మూసింది, మళ్ళీ ఈరోజు పొద్దున్న తెరిచేసింది అనమాట. ఇదిగో రెండు వైపులా కళ్ళు బాగున్నాయి. సో 3 కేజీల దాకా ఈ పెట్టలే ఎక్కువ బరువు ఉన్నాయి. ఇక్కడ ఉండే 7 పెట్టలు కూడా పెట్టలు మంచి సైజులో ఉన్నాయి, బరువులు ఉన్నాయి. సో ఈ పెట్ట కూడా వచ్చేసి 4500 అనేది ఫైనల్ ప్రైస్ అండి. బార్గింగ్ అనే మాటకు దయచేసి ఈ వారం మాత్రం చేయబాకండి. 4500 అనేది ఫైనల్ ప్రైస్ ఇది. సో పెట్టలు నిలబడడం కష్టము, సో అందుకనే త్వరగా తీస్తున్నాం. ఇంకొక పెట్ట కూడా ఉంది, చూపిస్తాను. 4500 రూపాయలు ఈ పెట్ట ధర వచ్చేసి. సో ఇది పైన నిలబడటం లేదు, అందుకనేసి కింద నిలబెట్టి తీస్తున్నాను. సో కాకి వస్తుంది, శుద్ధ కాకి ఇది వచ్చేటప్పటికి మంచి వెయిట్ ఉంది. సో బెర్సా అనేసి చెప్పను కానీ చాలా బాగుంది పెట్ట. ఈ పెట్ట ఎక్కడి నుంచి అయితే నేను తెచ్చానో వాళ్ళది వచ్చేసి ఓన్లీ విడికాళ్ళకు సంబంధించినవి, బెర్స సంబంధించినవి అవి. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 4500 అనేది ఫైనల్ ప్రైస్ అండి. బేరం అనేది ఈసారికి లేదు. 4500 అనేది ఇది బెర్స జాతికి సంబంధించింది అనేసి చెప్తాను. ఆ ఫామ్లో మొత్తం విడికాళ్ళకు సంబంధించినటివే ఉన్నాయి. వచ్చే వీక్ నుంచి అవి కూడా తెస్తాను. విడికాళ్ళ పట్టాలు ఉన్నాయి. ఒక్కొక్క పట్టా వచ్చేసి 3000 అట్టా చెప్తున్నాడు ఆయన. 3000, 3500 అట్టా పైనే చెప్తున్నారు. చాలా బాగున్నాయి, అవి కూడా తెస్తాను. ఇది ఒకటి 3 పెట్టలు అయినాయి ఇక్కడికే, 3 పెట్టలు ఉన్నాయి. ఇంకొక 2 ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. సో ఈ పెట్ట కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి సైజు ఉంది. ఇది వెయిట్ కూడా ఉంది, సైజు కూడా ఉంది. సో అన్నీ కూడా మీకు మొదటి కారు ఒకసారి గుడ్లు పెట్టుండేది, రెండోసారి గుడ్లు పెట్టుండేటివి అలాంటివి ఉన్నాయన్నమాట. సైజ్ చాలా బాగుంది. ఇది కూడా వాళ్ళ దగ్గర 4 పెట్టలు ఒకే ఫామ్లో నుంచి తెచ్చాం నిన్న వెళ్ళేసి. నిన్న 1 గంటకు పోయేసి 11 గంటలకు రిటర్న్ వచ్చాం. 4 పెట్టలు ఒకే ఫామ్లో నుంచి తెచ్చినట్టు ఇవి చాలా బాగున్నాయి పెట్టలు. ఇది కూడా మనకు 4500 అనేది ఫైనల్ అండి. బార్గింగ్ అనేది లేదు పెట్టల విషయంలో. ఫైనల్ ప్రైస్లో 4500 ఈ పెట్ట వచ్చేటప్పటికి.
సో ఈ పెట్ట వచ్చేటప్పటికి పుంజు మాదిరిగా ఉందండి, పుంజు మీదకే వెళ్ళిపోతుంది. సో మా పార్ట్నర్కి వచ్చేసి 6,000 కంటే తక్కువ చెప్పబాక అంటున్నాడు. అవసరమైతే మనమే ఉంచుకుందాం, లేదంటే ఇవ్వబాక అనేసి. సో వీడు మన పార్ట్నర్ సో 6,000 కింద చెప్పబాక అనేసి అంటున్నాడు అనమాట. అంత బాగుంది పెట్ట, మంచి సైజు. ఇది కూడా ఒక 2 సార్లు అట్లా గుడ్లు పెట్టుంటుంది. వెయిట్ కూడా ఉంది, హైట్ కూడా ఉంది, పుంజు మాదిరిగా ఉంది ఇది వెయిట్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేసి ఫైనల్గా 5,000 అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 5,000. సో మొత్తం మీద కలిపి అమ్మేయడానికి, మొత్తం మీద కలిపి ఇచ్చేయడానికే ట్రై చేస్తున్నవి. ఒక బ్యాచ్ ఒక పర్సన్ ఉన్నారు, మొత్తం మాట్లాడి పెట్టున్నాడు ఆయన. సో విడివిడిగా అయితే 5,000 అనేది ఇది ఫైనల్ ప్రైస్ అండి. చాలా ఎత్తు ఉంది పెట్ట, పుంజు మాదిరిగా కనిపిస్తుంది ఇది. మంచి బాడీ, చాలా బాగుంది పెట్ట వచ్చేటప్పటికి ఇది. ఓకే హ్యాంకు ఇంకొకటి ఉంది.
और एक है।
ఓకే, సో పెట్ట వచ్చేటప్పటికి మన ఓన్ బ్రీడ్ అనేసి అనుకోవాలండి. మన బ్రీడ్ మన ఫామ్లోనే వచ్చిందనేసి అనుకోవాలా. సో ఓన్ బ్రీడ్ పుంజు కూడా ఉంది దాన్ని, మీరు ఒకటి చూస్తుంటారు, ఓన్ బ్రీడ్ అనేసి చెప్పేస్తున్నాను. సో ఇదైతే వెళ్ళిపోయింది, మీకు చూపిద్దామనేసి, మన దగ్గర పెట్టలు ఇలా ఉంటాయనేసి చూపిద్దామనేసి ఆయనే ఇంటి దగ్గరకు వచ్చేసి తీసుకుని పోతున్నాడు. అమౌంట్ మొత్తం పంపించేస్తున్నారు. ఇంకొక అరగంటలో గంటలో వచ్చేస్తాడు, వచ్చి తీసుకుని పోతారనమాట. ఇది డేగలోకి వస్తుంది. ఫస్ట్ కార్ గుడ్లోకి వస్తుంది, ఇప్పుడు గుడ్లోకి అయితే వస్తూ ఉంది. సో దగ్గర నుంచి చూపిలేను కానీ ఇన్స్టాలో పెట్టున్నాను, మీరు ఒకసారి చెక్ చేయండి. అలీఖాన్ కేఆర్కే అనేసి ఇన్స్టాలో పెట్టున్నాను. చిలక ముక్కులోకి వస్తుంది ఇది. సో ఇటు నుంచి చూడండి, మీకు అందం తెలుస్తుంది మీకు. జూమ్ చేసి దగ్గర చేసి చూస్తే యూట్యూబ్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇదైతే వెళ్ళిపోయింది, ఇది మీకు చూపించడానికి మాత్రమే పెడుతున్నాను.